కాసేపటి క్రితమే ఏపీ కేబినెట్ భేటీ ముగిసింది. ఈ సందర్భంగా మంత్రులకు సీఎం చంద్రబాబు పలు కీలక సూచనలు చేశారు. లిక్కర్ స్కామ్ దర్యాప్తుపై ఎవరూ మాట్లాడవద్దని మంత్రులకు సీఎం చంద్రబాబు సూచించారు. లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దర్యాప్తు నిష్పక్షపాతంగా జరుగుతోందని వెల్లడించారు. దర్యాప్తు సంస్థలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చామని, దోషులను అధికారులు చూసుకుంటారని అన్నారు. కేసు విచారణ జరుగుతున్న సమయంలో నిందితులపై ఎలాంటి ఆరోపణలు చేయవద్దని సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ రామకృష్ణ ఫోన్ ఇన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎస్ రామకృష్ణ, సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశం కాసేపటి క్రితమే ముగిసినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ సమావేశంలో సీఎం మంత్రులకు పలు కీలక సూచనలు చేసినట్లుగా తెలుస్తోంది. ఆ వివరాలేంటి?
దేవి, ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఈరోజు కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో ముత్తుకూరులో ఉన్నటువంటి ఏపీఐసికి ఆరు వందల పదిహేను ఎకరాల్లో కేటాయిస్తూ కేబినెట్ అనుమతించింది. అలాగే ఇక్కడ పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. తాడిమర్రిలో అదాని పవర్ కు ఐదు వందల మెగావాట్లు, అలాగే కొండాపురంలో వెయ్యి మెగావాట్ల పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులకు భూ కేటాయింపుకు సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎకరానికి ఐదు లక్షల చొప్పున వారికి భూమి కేటాయించాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల నియామకానికి కూడా కేబినెట్ పచ్చ జెండా ఊపింది. హైదరాబాద్ లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీని ఏపీకి తరలించే ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. విద్యార్థులకు కోచింగ్ ఇచ్చేందుకు స్టడీ సెంటర్ల ఏర్పాటుకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కూడా అనుమతిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. Amaravati bar council of India ద్వారా లీగల్ వర్సిటీ యూనివర్సిటీ ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక దుకాణాల ద్వారా ఈ రేషన్ సంబంధించి ఇతర సరుకులు ఇచ్చే ప్రతిపాదన మీద కూడా కేబినెట్ లో చర్చ జరిగింది. భోగాపురం వద్ద ఐదు వందల ఎకరాలు కేటాయించే విధంగా మంత్రుల బృందం ఒక ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. A P leather footwear policy four point zero కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చించి ఆమోదం తెలిపారు. పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డులో ఆమోదించినటువంటి ఏవైతే పదకొండు సంస్థలు ఉన్నాయో దానికి సంబంధించి కూడా దీనికి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ముప్పై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి పెట్టుబడులు ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదించింది. దానికి సంబంధించి కూడా మొత్తం ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఈ ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ద్వారా రాబోతున్నట్లు నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా కేబినెట్ ఇవాళ ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి ఉంది. ఇక అలాగే ప్రధానంగా ఈ మద్యం స్కామ్ విచారణ పారదర్శకంగా జరుగుతుంది అని ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరు కూడా మంత్రులు ఎవరు కూడా తొందరపడి మాట్లాడే అనవసరమైనటువంటి వివాదాలకు తావు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు సూచించడం జరిగింది. అలాగే రేపు జూన్లో విశాఖపట్నంలో ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి పర్యటన ఉంది. అక్కడ ప్రపంచ సంబంధించినటువంటి యోగా దినోత్సవ కార్యక్రమం జరుగుతుంది. దాన్ని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా మంత్రులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించడం జరిగింది. ఇక ప్రధానంగా రైతాంగ సమస్యలకు సంబంధించి కూడా ఇవాళ జరిగినటువంటి కేబినెట్ భేటీలో సుదీర్ఘ చర్చ జరిగిందనే చెప్పాలి. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఆ ఈ పంట దిగుబడులు పెరిగినప్పటికీ కూడా ధరల విషయంలో కొంత ఆ రైతులు నిరాశ వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం, అంతర్జాతీయ పరిణామాలు అలాగే దేశ విదేశాల్లో ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా ఆ ఈ ధరల మీద పంటల ధరల మీద ప్రభావం నెలకొంది. ఆ మిర్చితో పాటు పొగాకు, ఆక్వా, కోకో, చెరుకు, మామిడి వంటి ఈ పంట ఉత్పత్తుల ధరలు తగ్గటానికి ఆ కారణాలు ఏంటన్న విషయాన్ని కూడా ఆ ముఖ్యమంత్రి దృష్టికి అధికారులు వివరాలు ఆ అందించారు. రైతులను ఆదుకునేందుకు ఆ ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ మంత్రుల ముందు వ్యాఖ్యానించడం జరిగింది. వ్యవసాయ దిగుబడులు, గిట్టుబాటు ధరలు, నిత్యావసర ఈ ధరల మీద కూడా ఆరుగురు మంత్రులతోటి కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటుకు ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రైతులకు గిట్టుబాటు ధర దక్కేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యల మీద ఈ కేబినెట్ సబ్ కమిటీ నిరంతరం పర్యవేక్షణ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. కేబినెట్ సమావేశంలో దాదాపుగా ఎక్కువ సమయం నలభై ఐదు నిమిషాల పాటు ఈ వ్యవసాయ రంగం అలాగే రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, మార్కెటింగ్ సంబంధించినటువంటి సౌకర్యాలు వీటి మీద ప్రధానంగా చర్చించారు. అల్టిమేట్ గా రైతులకు క్షేత్రస్థాయిలో వాళ్లకు లబ్ధి చేకూర్చే విధంగా, వాళ్ళు పండించిన పంటలకు మెరుగైనటువంటి ధరలు లభించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ జరిగినటువంటి ఈ సమావేశంలో కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగింది.
ఎస్ రామకృష్ణ, అయితే మరి లిక్కర్ స్కామ్ దర్యాప్తుకి సంబంధించి మంత్రులకి సీఎం కీలక సూచనలు చేసినట్లుగా తెలుస్తుంది. మరి దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా మీ వద్ద?
మద్యం స్కామ్ కు సంబంధించి దర్యాప్తు ఒకవైపు సిట్ వేగవంతంగా కొనసాగిస్తోంది. అనేక కీలకమైనటువంటి విషయాలు కూడా ఈ దర్యాప్తులో వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముడుపుల రూపంలో బంగారాన్ని తీసుకున్నారన్నటువంటి ఆరోపణలు కూడా వెలువెత్తాయి. సిట్ దర్యాప్తులో కూడా అదే విషయం చాలా స్పష్టంగా తేటతెల్లమైంది. గతంలో మనం చూసుకున్నట్లయితే గత నాలుగేళ్ల కాలంలో ఎన్నికల ముందు ఒక ఘటన కూడా మనం చూసాం. ఆ రోజు ఎయిర్పోర్ట్ లో నుంచి బంగారం తరలిస్తా ఉంటే ఒక సీఎంఓలోకి సంబంధించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆ అధికారి సతీమణి బంగారం తరలిస్తూ పట్టుబడ్డారన్నటువంటి వార్తలు రావటం, వాటిని ఆ ఒక సీనియర్ పాత్రికేయులు వాట్సాప్ గ్రూప్ లో పెట్టడం తోటి ఆ తర్వాత దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా ఆ సీనియర్ జర్నలిస్ట్ తో పాటు మరో ఇద్దరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలను అరెస్ట్ చేయటం ఆ రోజు మనం గత ప్రభుత్వ హయాంలో చూసే ఉంటాం. అయితే ఇవాళ సిట్ దర్యాప్తులో చాలా కీలకమైనటువంటి విషయాలు వెల్లడవుతా ఉన్నాయి. బంగారం రూపంలో ఈ మద్యం ముడుపులను బంగారం రూపంలో తీసుకున్నారన్నటువంటి వాస్తవాలు ఇప్పుడు బయటకు రావటం తోటి అసలు ఆ రోజు జరిగినటువంటి ఆ మద్యం సంబంధించినటువంటి లావాదేవీలు భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం లాగా ప్రస్తుతం బహిర్గతమవుతుంది. వేల కోట్ల రూపాయలు ఈ మద్యం కుంభకోణం ద్వారా అనేక మంది లబ్ధి పొందినట్లు తెలుస్తా ఉంది. ఈ డబ్బులను ఇక్కడి నుంచి విదేశాలకు కూడా తరలించకపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని మీద ప్రస్తుతం ఈడీ కూడా దీని మీద దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా స్పష్టంగా మంత్రులు కూడా సూచించడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ విషయంలో సిట్టు దర్యాప్తు నిష్పక్షపాతంగా కొనసాగుతా ఉంది. ఎక్కడా కూడా ఎలాంటి దీనికి తావు లేకుండా ఈ దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో దానికి పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇచ్చాం. దాని పని అది చేసుకొని వెళ్తా ఉంది. దోషులను శిక్షించే పని, దోషులు ఎవరెవరనేది నిర్ధారించే పని ఆ సిట్టుకు సంబంధించినటువంటి అధికారులు చూసుకుంటారు. కేసు విచారణ జరుగుతున్నటువంటి సమయంలో నిందితులపై ఎలాంటి ఆరోపణలు చేయొద్దని కూడా ఈ సందర్భంగా కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులకు సూచించారు. మంత్రులకే కాదు, ఒక రకంగా పార్టీలో ఉన్నటువంటి అన్ని శ్రేణులకు సంబంధించినటువంటి నేతలకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇది ఒక సూచనగానే మనం చూడాలని చూడాలని చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా ఈ మద్యం వ్యవహారం విషయంలో అధికారులే పూర్తి వాళ్ళకు స్వేచ్ఛ ఇచ్చాం కాబట్టి వాళ్ళు ఆ దర్యాప్తు మొత్తాన్ని కూడా దోషులు ఎవరనేది తేల్చే పని వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ఎక్కడా కూడా ఎలాంటి ఆరోపణలు చేయకుండా ఈ విషయంలో ఎవరు కూడా మాట్లాడవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించడం జరిగింది.
Right Ramakrishna, thanks for the updates.